నమస్తే అండి అందరికీ. ఛానల్ పేరు సివిక్ సావీ న్యూస్ ఛానల్. అసలు ఈ ఛానల్ పెట్టడానికి కారణం ఏంటి అంటే, తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు లేదా ఈ ఎంటైర్ సమాజంలో కావచ్చు, ప్రతి రాజకీయ పార్టీ చేస్తున్నటువంటి తప్పులను, మంచులను, మంచిని, చెడుని, అలాగే సమాజంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క దళారీ వ్యవస్థని నిజాయితీగా నిలదీస్తూ ఈ సమాజం ముందు ఉంచాలని ఒక మంచి ఉద్దేశంతో ఈ civic savvy news channel team ఈ యొక్క కొత్త ఛానల్ని ప్రారంభించడం జరిగింది. కాబట్టి నేను మీ నుండి ఒక రూపాయి అడగడం లేదు. ప్రజలారా, మీరు బాగా గమనించాలి. నేను మీ నుండి ఒక రూపాయి కూడా అడగలేదు. చాలా ఛానల్స్, అంటే పేరు చెప్పకూడదు, కొన్ని ఛానల్స్ ఛానల్ పెట్టి కొన్ని రోజులు నడిపించి పైసలు అడిగి ఇప్పుడు ఎన్ని కోట్లకు సంపాదించుకున్నారో తెలుసు. కానీ నా దిశగా పోను, ఏ పార్టీకి మద్దతు ఇయ్యను, సమాజం కోసమే మాత్రమే పనిచేయడం జరుగుతుంది ఈ ఛానల్. మా టీం మొత్తం సమాజం కోసం సేవ చేయడానికి ఈ ఛానల్ ప్రారంభించడం జరిగింది. కాబట్టి నేను మీ నుండి కోరుకుంటుంది ఏంటంటే, జస్ట్ ఒక సబ్స్క్రైబ్, ఒక లైక్ మాత్రమే నేను మిమ్మల్ని అడుగుతున్నాను. ఎందుకంటే ఇది రూపాయి రూపాయి ఇచ్చేది కాదు, 10 రూపాయలు ఇచ్చేది కాదు, మీ నుండి నేను మీ ఆస్తిని కొట్టేసేది కాదు. కేవలం ఒక సబ్స్క్రైబ్ మాత్రమే అడుగుతున్నాను. మీరు నాకు సబ్స్క్రైబ్ ఇవ్వడం వల్ల నాకు సపోర్ట్ వస్తుందని నేను భావించి నేను ఇంకా ముందుకి ఈ ఛానల్ తీసుకెళ్ళడం జరుగుతుంది. సమాజంలో కొట్లాడడానికి, పేద ప్రజల కోసం కొట్లాడడానికి నేను ఇంకా ముందడుగు వేయడానికి నాకు చాలా అవసరం అవుతుందని ఈ విధంగా మిమ్మల్ని సబ్స్క్రైబ్ చేయాలని అడుగుతున్నాను, కోరుకుంటున్నాను కూడా. కాబట్టి మీరందరూ సబ్స్క్రైబ్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు మీరందరి సపోర్ట్ ఉంటే నేను ఇంకా ముందుకి పోయి మీకు ఈ సమాజంలో జరుగుతున్నటువంటి రాజకీయ తప్పులను, రాజకీయ మంచిని, రాజకీయ చెడులను, సరే దళారీ వ్యవస్థని, సమాజంలో ఉన్నటువంటి అన్నిటి మీద పోరాడుతూ మీకు సమాజంలో ఒక మంచి మెసేజ్ని ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. అందరు అసలు ఏంటి బీసీల వాదన? అసలు తెలంగాణలో జరుగుతున్నటువంటి బీసీల వాదన లేదా బీసీల గర్జన, దాన్ని ఇంకా భయంకరంగా చెప్పుకోవాలంటే బీసీల యుద్ధం అంటే ఏంటి? అసలు తెలంగాణలో జరుగుతున్నటువంటి బీసీల వాటా గురించి, బీసీల రిజర్వేషన్ల గురించి, బీసీల కులగణన గురించి, లేదా బీసీల రాజ్య సింహాసనం కోసం జరుగుతున్న ఈ యొక్క ఆట తెలంగాణ రాష్ట్రంలో నిజంగా ఈ బీసీ నాయకులు బీసీల వాటా గురించే మాట్లాడుతున్నారా, లేదా వారి యొక్క జీవితాంత రాజకీయ స్వలాభాల కోసం ఈ బీసీల జాతిని వాడుకుంటున్నారంటే, అసలు తెలంగాణలో ఇన్ని సంవత్సరాలు లేనిది ఇప్పుడే 2-3 సంవత్సరాల నుండి లేదా గత 2 సంవత్సరాల నుంచి భయంకరమైన ఈ తెలంగాణ రాష్ట్రంలో భయంకరంగా బీసీల వాదన వినిపిస్తుంది. అది ఎట్లా అంటే, బీసీలే రాజ్యసింహాసనం మీద కూర్చోవాలి, బీసీలే అధికంగా ఉన్నారు తెలంగాణ రాష్ట్రంలో, కాబట్టి వాళ్ళే ఈ యొక్క బీసీలో ముఖ్యమంత్రి పీఠ అధిరోహించాలి తప్ప 3, 4 లేదా అన్ని అగ్రవర్ణ కులాలను కలుపుకుంటే 5, 8 నుంచి 10% అగ్రవర్ణాలు ఎట్లా ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహిస్తారని మాట్లాడడం కూడా జరుగుతుంది. కొంతమంది బీసీ నాయకులు, ఇప్పుడిప్పుడే బీసీలని వెంటేసుకొని తిరుగుతున్న నాయకులు కూడా. మరి ఇన్నాళ్ళు లేనిది ఇప్పుడే ఎందుకు ఈ బీసీల వాదన ఇంతగానో బయటికి వచ్చింది అంటే, దీనికి ఎవరు అసలు ఈ వాదాన్ని బయటికి రేకెత్తించింది ఎవరు అసలు అంటే, వాస్తవంగా తెలంగాణ రాష్ట్రంలో 30 ఏళ్ల చరిత్ర, 30 ఇయర్స్ ఇండస్ట్రీ అని చెప్పుకున్నటువంటి బీసీ నాయకులు కొంతమంది బీసీ జాతిని వాడుకొని, బీసీలో ఉన్న కులాలను వాడుకొని, బీసీలో ఉన్న ఓట్లను వాడుకొని వాళ్ళు రాజకీయ పదవులు పొందారు, పార్లమెంటు పదవులు పొందారు, రాజ్యసభ పదవులు పొందారు. కానీ వారి ద్వారా బీసీలకి అనువంత కూడా ప్రయోజనం లేదు ఇప్పటి వరకు. మరి ఇప్పుడు మోస్తున్నటువంటి బీసీ నాయకులు లేదా బీసీ కుల సంఘ నాయకులు లేదా బీసీలో ఉన్నటువంటి అగ్రకుల పార్టీలో ఉన్న బీసీ నాయకులు కూడా ఈ మధ్యన బీసీ వాదం, బీసీ వాదం, బీసీలలో వాటా, బీసీల వాటా అని వారు బయట పెద్ద పెద్ద మైకులు పెట్టుకొని చెప్పడం జరుగుతుంది. మరి వీళ్ళైనా ఈ జాతికి నిజంగానే న్యాయం చేయగలరా? అసలు చేయగలరా లేదా? అంటే ఇప్పుడు 30 ఇండస్ట్రీ అని చెప్పుకున్నటువంటి నాయకులు కూడా వాళ్ళ రాజకీయ ప్రస్థానం కోసం, వాళ్ళ రాజకీయ పదవుల కోసం ఒక అగ్రవర్ణ పార్టీలో మునిగి తేలుతూ వాళ్ళ స్వలాభాలు వాళ్ళు చూసుకోరు తప్ప ఈ బీసీ జాతి కోసం చేసింది ఏమీ లేదు ఇక్కడ. మరి ఇప్పుడు వీళ్ళైనా చేయగలరా ఇప్పుడు వచ్చే బీసీ నాయకులు అంటే నాకైతే డౌట్ గానే ఉంది. అంటే ఇన్నేళ్ల సంధి లేని వీళ్ళు ఇప్పుడు ఎలా చేయగలరు? అసలు బీసీల రాజ్య సింహాసనం అంటే అర్థమైంది అసలు? అంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక జనాభా కలిగిన 50% పైగా జనాభా కలిగినటువంటి బీసీలే రాజ్య సింహాసనం అంటే ముఖ్యమంత్రి పీఠం మీద అధిరోహించాలి. అదే విధంగా దేశంలో అత్యధికంగా ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ అగ్రకులాల్లో అన్నిలో కలుపుకుంటే దేశంలో కూడా 60 నుంచి 70% లేదా 50% పైగా అనుకుందాం, సగానికి సగం జనాభా దేశంలో కూడా బీసీలే ఉంటారు. కాబట్టి బీసీలే ప్రధానమంత్రి అవ్వాలి, తెలంగాణకు వచ్చేసరికి తెలంగాణ బీసీ ముఖ్యమంత్రి అవ్వాలనేది బీసీల రాజ్య సింహాసనం అనేది చెప్పడం జరుగుతుంది.
కానీ 30 ఇండస్ట్రీ అని చెప్పుకున్న వాళ్ళు కూడా ఇప్పుడు బీసీ 30 ఇండస్ట్రీ నుంచి వాళ్ళు నిజంగా స్వరాజ్యం కోసం స్వధర్మంలో యుద్ధం చేసి ఉంటే, రాజకీయ యుద్ధమే చేసి ఉంటే ఈ పాటికి బీసీ సీఎం ఎన్నోసార్లు అయ్యేటోళ్ళు. కానీ వాళ్ళు ఆ విధంగా ప్రణాళికలు వేసుకొని చేసుకోలేక బీసీలను మభ్య పెడుతూ, బీసీ ప్రజలను మభ్య పెడుతూ, బీసీ ఓటర్లని అచైతన్యపరుస్తూ, రెచ్చగొడుతూ ఈ ఓట్లన్నీ గుండు గుత్తగా వాళ్ళు ఉన్నటువంటి అగ్రకుల రాజకీయ పార్టీలకు అమ్ముతూ, వాళ్ళకు ఉన్నటువంటి అగ్రకుల రాజకీయ నాయకులకు ఓట్లను అమ్ముతూ ఈ బీసీ ఓట్లన్నింటినీ గుండు గుత్తగా వాళ్ళకి అమ్మడం జరుగుతుంది. అంటే ఇప్పుడు బీసీల ఓట్లు ఎట్లా, బీసీలు ఎట్లా తయారయ్యారంటే ఈ తెలంగాణ సమాజంలో ఎవరు ఒక రూపాయి ఇస్తే వాళ్ళ సైడ్ పోవడం, ఎవరు 2 రూపాయలు ఇస్తే వాళ్ళకి ఓటు వేయడం, లిటరల్గా ఊర్లో గ్రామాలలో బీసీలు కానీ ఏ ఓటర్ అయినా సరే ఈ అగ్రకుల రాజకీయ పార్టీలు ఇచ్చే సుక్కకి ముక్కకి మందుకి బానిసగా తయారై ఆ ఊర్లో చదువుకున్న బీసీ యువకుడే, ఆ ఊర్లో రాజకీయం చేస్తున్న బీసీ నాయకుడే ఈ ఊర్లో ఉన్న గ్రామ ప్రజలందరినీ ఓ లారీ కట్టి లేదా ట్రాక్టర్ కట్టి ఈ మీటింగ్లకి సభలకు తీసుకొని పోతా ఉంటాడు. 200కి 100కి సాయంత్రం బిర్యానీ ప్యాకెట్కి. మరి ఇట్లా ఈ విధంగా బీసీల యుద్ధం అని, బీసీల గర్జన అని, బీసీల యుద్ధ భేరి అని ఎన్ని యుద్ధాలు చేసినా, ఎన్ని సభలు పెట్టినా బీసీల రాజ్యసింహాసనం కలగా ఉంటుంది తప్ప బీసీల రాజ్యసింహాసనం అనేది నెరవేరదు. ఈ విధంగా చేస్తే మాత్రం బీసీల యుద్ధం ఎట్లా చేయాలి అసలు? అసలు బీసీలని ఎట్లా చైతన్యపరచాలి బీసీ ఓటర్లని? సరే, నాయకులు అంటే అగ్రకుల వాళ్ళ రాజకీయ ప్రస్థానం కావాలి కాబట్టి ఏదో ఒక పార్టీలో చేరడం జరుగుతుంది, ఏదో ఒక పార్టీలో కాలం గడపడం జరుగుతుంది. కానీ ఇక్కడ ముఖ్యంగా నాయకుల కంటే, బీసీ నాయకుల కంటే బీసీల ఓటర్లే చాలా అవసరం. బీసీల నాయకుల కంటే బీసీల ఓటర్లు ఇక్కడ ఎక్కువ ఉండడం జరుగుతుంది. అంటే బీసీ నాయకులు చెప్తే బీసీ ఓటర్లు 100% ఓట్లు వేస్తారంటే ఆ పార్టీలకి ఏదో ఒక 5% అట్లా వేస్తే వేయొచ్చు, వాళ్ళ మీద అభిమానం ప్రేమ కలిగి ఉంటే. కానీ బీసీ ఓటర్లు తలుచుకుంటే రాజ్యమే తిరగబడుతుంది. అంటే ఇప్పుడున్నటువంటి అగ్రకుల రాజ్య స్థాపన ఏదైతే ఉందో, రాజకీయ పార్టీ అధికారంలో ఉందో, ఈ బీసీలు తలుచుకుంటే ఆ రాజకీయ పార్టీని నేలగొల్పి మళ్ళీ బీసీల రాజ్యాన్ని నిలబెట్టే దిశగా బీసీలు ఉండొచ్చు. కానీ మన బీసీల్లో ఈ బీసీలో ఆ చైతన్యం లేదు. ఎందుకంటే ఈ బీసీ నాయకులందరూ ఏం చేస్తున్నారంటే ఈ ఆ పార్టీలకు ఈ పార్టీలకు మద్దతు ఇస్తూ, ఆ పార్టీకి ఈ పార్టీకి అమ్ముడు పోతూ, ఈ అన్నిటిని కలుపుకుంటూ మరి తెలంగాణ రాష్ట్రంలో ఇలాంటి దళారీ వ్యవస్థ ఉన్నంత కాలం అంటే ఈ బీసీ కుల సంఘాలు, బీసీ నాయకులు, గ్రామాలు ఉన్నటువంటి బీసీ నాయకులు ఏ పార్టీలో ఉన్నా సరే బీసీ నాయకులు ఇట్లా 100కి 200కి అలకా జనాన్ని, బీసీ జనాల్ని తీసుకుపోయి ఓట్లు వేయించి సభలో తీసుకుపోయినంత కాలం ఇలాంటి దళారీ వ్యవస్థ, ఇలాంటి ఈ వ్యవస్థ నడుపుతున్నంత కాలం బీసీల రాజ్యసింహాసనం అనేది కలగా నెరవేరుతుంది తప్ప అది ఎప్పటికీ ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహించే దిశగా పని చేయలేరు. ఆ విధంగా పోతే ఇంకా 100 సంవత్సరాలైనా కూడా బీసీ రాజ్యసింహాసనం, బీసీలో వాటా, బీసీలో వాటాను కొట్లాడుకోవడం తప్ప మనం ముఖ్యమంత్రి పీఠాన్ని, బీసీలు ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహించే పని మాత్రం జరగదు. ఎందుకు ఈ విధంగా చెప్తున్నా అంటే బీసీల కోపం రావచ్చు 100%. మరి ఎందుకు ఈ విధంగా చెప్తున్నా అంటే మనకు తెలిసినంత కాలం నుండి బీసీలు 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 అధికంగా ఉన్నారు తెలంగాణ రాష్ట్రంలో, బీసీలు 50% పైగా ఉన్నారు. 2013 ఆ ప్రాంతంలో 2015 అనుకుంటా కేసీఆర్ గారు చేపట్టినటువంటి సమగ్ర కుటుంబ సర్వే, అప్పుడు బీసీలు 50% పైన ఉన్నారు. మరి అప్పటి నుండి ఇప్పటి వరకు ఎందుకు ఈ బీసీల చైతన్యం కలగలేకపోతుంది? అంటే ఎవరన్నా ఆపుతున్నారా? అంటే వీళ్ళే కొన్ని కొన్ని రాజకీయ పార్టీలోకి, అది బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, మరి బీసీలే ఇన్ని పార్టీలు విచ్ఛిన్నమై తిరుగుతున్నప్పుడు, ఇన్ని బీసీ కులాలు, ఇన్ని బీసీ నాయకులు, ఇన్ని పార్టీల్లో, 3 పార్టీలలో విచ్ఛిన్నమై ఎవరికి వారు యమున తీరినట్టుగా రాజకీయం చేస్తున్నప్పుడు, మరి బీసీలందరూ ఏకతాటికి రానప్పుడు ఎట్లా ఈ యొక్క బీసీ రాజ్యసింహాసనం నెరవేరుతుంది? మీరు ఆలోచించాలి కదా ఒకసారి. అంటే బీసీలు ఏకతాటికి రానంత కాలం, అంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ నాయకులు లేదా అన్ని కుల సంఘాలు, బీసీలో ఉన్నటువంటి అన్ని కుల సంఘాలు ఏకతాటికి రానంత కాలం ఈ బీసీ వాదన, బీసీలో ఉన్నటువంటి రాజసింహాసనం అనే గర్జన కలగానే నెరవేరుతుంది. అదే విధంగా ఈ యొక్క మాటలు చెప్పుకుంటూ బీసీ జాతిని, ఈ బీసీ నాయకులు బీసీ ఓట్లన్నిటిని వాళ్ళు ఉన్నటువంటి బీజేపీ లేదా కాంగ్రెస్ లేదా బీఆర్ఎస్ పార్టీలకు ఓట్లు ఏపిస్తూనే ఉంటూ ఈ యొక్క బీసీ జాతిని ఇప్పుడు దానికంటే ఇంకా పాతాళంలోకి తొక్కడం జరుగుతుంది. ఎందుకంటే వీళ్ళు ఈ ఓట్లని, బీసీ ఓట్లని ఈ 3 పార్టీలకి వేయించినంత కాలం మనకు కావాల్సిన రాజ్యాంగ హక్కులు కానీ, మనకు రాజ్యాంగం కల్పించిన రిజర్వేషన్లు కానీ, మనకు రావాల్సినటువంటి హక్కులు కానీ ఏవి కూడా వాళ్ళ చెప్పు చేతుల్లోనే ఉంటాయి. కానీ మన బీసీల చేతుల్లోకి రాలేవు, రావు కూడా ఇలా చేసినంత కాలం. కాబట్టి ఇప్పుడు బీసీలు చేయాల్సిన పని ఏంటి? బీసీ నాయకులు ఎలాగో అన్ని పార్టీలో బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ ఈ 3 పార్టీలో ఉన్నారు, 100% ఉన్నారు అందరూ. అక్కడ వాళ్ళ రాజకీయ ప్రస్థానం కోసం వాళ్ళ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటా ఉంటారు. నేను ఆ మద్దతు ఇస్తా, ఈ మద్దతు ఇస్తా అని చెప్పి వాళ్ళు ఒక సంఘం పెట్టుకోవడం, లేదా పార్టీలే సంఘాన్ని పెట్టిస్తా ఉంటాయి. ఎట్లా అంటే ఇప్పుడు ఒక మనిషి బయటకు వచ్చి నేను బీసీల జాతి కోసం చేస్తా అని ఒక మనిషి ప్రయాణం చేస్తున్న కొద్దీ ఆ మనిషి ప్రయాణం బయటికి జనాల్లోకి, సమాజంలోకి ఎంత ఎఫెక్ట్ చూపిస్తుందో అంతే దిశగా పార్టీలు, ఏ పార్టీ అయినా సరే, బీసీలకు వ్యతిరేకంగా ఉన్న ఏ పార్టీ అయినా సరే, అది బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, లేదా కాంగ్రెస్, ఇప్పుడున్నటువంటి అధికార పార్టీ కాంగ్రెస్ అయినా కావచ్చు. సో ఈ పార్టీలే ఆ పార్టీలో ఉన్నటువంటి బీసీ నాయకుడిని, ఏ బీసీ నాయకుడితో ఆ పార్టీలో ఫేమ్ అయి ఉంటాడో ఆ ఫేమ్ అయి ఉన్న ఒక బీసీ నాయకుడిని తీసుకొచ్చి తిను ఒక పార్టీ, ఒక సంఘం పెట్టడం జరుగుతుంది. ఈ తిను మళ్ళీ బీసీ ఇతనే ఈ బయటకు వచ్చి బీసీ సంఘం పెట్టిన ఇతనే మళ్ళీ ఒక సంఘాన్ని పెట్టుకొని ఈ నాయకుడు బయటకు వచ్చి నేను బీసీ జాతిని ఉద్ధరిస్తా, నేను బీసీలకు న్యాయం చేస్తా, నేను బీసీల రాజ్యసింహాసనం మీద కూర్చోబెడతా అని చెప్పి రెచ్చగొట్టే మాటలు మాట్లాడి ఈ నిజాయితీగా ఉన్న బీసీ ప్రజలందరినీ ఎవరైతే అమ్ముడు పోకూడదు, ఎవరైతే నా జాతికి నేను ఓటేసుకుంటానో ఉన్న ఈ బీసీ గ్రామ ప్రజల్ని కూడా, గ్రామ ఓటర్స్ని కూడా మళ్ళీ రెచ్చగొట్టే మాటలతోటి మాట్లాడి మళ్ళీ ఈయన వైపు మలుచుకొని ఎలక్షన్ రాగానే మళ్ళీ తనున్న ఏ పార్టీ అయితే ఇతను సంఘం పెట్టించిందో ఈ ఆ పార్టీ ఈ ఓట్లన్నీ మళ్ళీ ఆ పార్టీకి ఏపీయడం జరుగుతుంది. అంటే 30 ఏళ్ళు అని చెప్పుకుంటున్నటువంటి ఈ బీసీ నాయకులు కూడా ఇప్పటిదాకా చేసింది అదే పని తెలంగాణ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ. మరి ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు? జాతి మీద అంత ప్రేమ ఉన్నప్పుడు బీసీలను చెయ్యాలి, బీసీల రాజ్యసింహాసనం మీద కూర్చోబెట్టాలి అని చేస్తున్నప్పుడు మరి ఎందుకు బీసీల రాజ్యసింహాసనం దిశగా పని చేయట్లేదు? ఎందుకు ఈ మద్దతు ఇవ్వడం జరుగుతుంది రాజకీయ పార్టీలు అంటే వాళ్ళ యొక్క రాజకీయ ప్రస్థానం కోసం, వాళ్ళ రాజకీయ భవిష్యత్తు కోసం, వాళ్ళ జాతిని ఉద్ధరించడానికి కాదు. కొత్తగా మళ్ళా బీసీలకి నిజంగా అసలు కొత్తగా తను జస్టిస్ ఈశ్వరయ్య గారు అని చెప్పేసి ఒక బీసీల కోసం రాజ్యాంగమే రాయడం జరిగింది. బీసీలకి తమిళనాడు లాగానే రిజర్వేషన్లు కావాలని చెప్పేసి దాన్ని ఇక్కడ ఉన్నటువంటి అసెంబ్లీలో ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీలో మాట్లాడి దాన్ని యుద్ధ ప్రాతిపదికన పార్లమెంటులో భారత రాజ్యాంగ కవచల గోడలైనటువంటి భారత రాజ్యాంగ గోడల మధ్యన 9వ షెడ్యూల్లో పెట్టాలని చెప్పి తను రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం కూడా జరిగింది. మన అది అసలైన బీసీ యుద్ధం అంటే అలా చేయాలి. ఇప్పటి వరకు అలా చేసిన ఏ బీసీ నాయకుడు లేడు అసలు. కానీ నిజంగా జస్టిస్ ఈశ్వరయ్య గారు చాలా బీసీ నాయకుల కోసం, బీసీల రాజ్య సింహాసనం కోసం మంచిగా ప్రయత్నం చేస్తున్నాడు. మనందరం తన వెంటే నడవాలని నేను కూడా అనుకుంటున్నాను, బీసీలంతా నడవాలని అనుకుంటున్నాను. అదేవిధంగా అసలు బీసీ నాయకులు చేయాల్సిన పని ఏంటి? ముఖ్యంగా అసలు బీసీల నాయకులు ఏం చేయాలా? రాజకీయం చేయాలా. కానీ వీళ్ళు రాజకీయం చేస్తూనే వాళ్ళు ఉన్నటువంటి బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలకు మద్దతు ఇస్తూనే వాళ్ళ రాజకీయ పదవుల కోసం వాళ్ళు మంచిగా వాళ్ళ కడుపు నడవడం కోసం చేసుకుంటారు. కానీ ఇక్కడ గ్రామాల్లో ఉన్నటువంటి బీసీ ప్రజల పరిస్థితులు ఏంటి, వాళ్ళ బాగోగులేంది ఆలోచించే నాయకుడే లేడు. మరి వీళ్ళ బతుకులు మారాలంటే, గ్రామాల్లో చేసుకున్నటువంటి బీసీ ప్రజల బతుకులు మారాలంటే బీసీలకి ఉద్యోగాల్లో రిజర్వేషన్ కల్పించాలన్నా, బీసీలో ప్రైవేట్ ఉద్యోగాల రిజర్వేషన్ కావాలన్నా, ప్రభుత్వ ఉద్యోగాల రిజర్వేషన్ రావాలన్నా కావాల్సింది బీసీల రాజ్యం రావాల్సిందే. బీసీల రాజ్యం రానంత వరకు ఈ బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ ఏ పార్టీ కూడా బీసీలకి రాజ్యాంగం కల్పించినట్టు రిజర్వేషన్ అమలు చేయదు. మనకి రిజర్వేషన్లు 50% కావాలి. 50 పైగా ఉన్న బీసీలకి 50% రిజర్వేషన్ కావాలి. కానీ ఇప్పుడు మొన్న పోయిన ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న రిజర్వేషన్ కూడా తీసి తగ్గించి 20 పైగా పెట్టింది. అంటే ఎంత తగ్గించింది చూడండి. అసలు మనం బీసీలు ఉన్న జనాభా ఎంత, ఉన్న రిజర్వేషన్లు ఎంత, జనాభా ఇంత, రిజర్వేషన్లు ఇంత. మరి ఇది ఏ విధంగా సాధ్యం?
8% పైగలైన అగ్రవర్ణాలకేమో 10% రిజర్వేషన్ మళ్ళీ ఇక్కడ. అంటే ఇక్కడ బీసీలకు రావాల్సిన ఉద్యోగాలు కూడా ఇక్కడ ఈడబ్ల్యూఎస్ ద్వారా అగ్రవర్ణ ప్రజలే ఎత్తుకొని పోవడం జరుగుతుంది. ఇది ఎంత దారుణమైన ఈ స్థితి. కాబట్టి బీసీలు, బీసీ నాయకులు, గ్రామాల్లో ఉన్నటువంటి ప్రతి బీసీ నాయకుడు, బీసీ కార్యకర్త చేయాల్సింది ఏంటంటే, ప్రతి గ్రామంలో ప్రతిరోజు ఉన్నటువంటి నాయకులు ప్రతిరోజు ఒక ఇంటిని సందర్శించి లేదా ప్రతిరోజు ఒక ఇంటికి వెళ్తూ బీసీలు అంటే ప్రతి కులానికి ఒక యుద్ధ వీరుడు ఉన్నాడు, ముదిరాజుకు ఒక యుద్ధ వీరుడు ఉన్నాడు, గౌడనలో ఉన్నాడు, అలాగే బీసీలో ఉన్నాడు, వడ్డెరల అన్నాలకు ఉన్నాడు, యాదవ అన్నాలకు ఉన్నాడు, విశ్వ బ్రాహ్మణ్స్కు ఉన్నాడు. ఇట్లా ప్రతి ఒక్క కులానికి ఒక్కొక్క చరిత్ర ఉంది. ఆ యొక్క ఒక్కొక్క చరిత్రను చెప్పుకుంటూ బీసీలు ఎటువైపు మళ్ళాలి, ఎవరికి ఓటేయాలి, అసలు రాజ్య సింహాసనం అంటే ఏంది, అసలు మనం ఎందుకు పోవడం లేదు, మనం ఈ దిశగా ఎందుకు అడుగులేయట్లేదో, ఓటు అనే ఒక గండగొడ్డ లాంటి ఆయుధాన్ని మనకి ఎవరిచ్చారు, అసలు ఏంటి ఓటు అనేది, ఎవరికి వాడుకోవాలి, అసలు ఎందుకు వాడుకోవాలి, మనం ఇప్పటిదాకా చేసిన తప్పేంటి, ఇక ముందు మనం చేయాల్సిన మంచి ఏంటి, ఇవన్నీ బీసీ నాయకులు బీసీ ప్రజలకు, ఊర్లో ఉన్నటువంటి కూలీనాలు చేసుకునే బీసీ ప్రజలకు వివరిస్తూ మంచిగా ఎక్స్ప్లెనేషన్ చేస్తూ వాళ్ళని చైతన్యపరుస్తూ ఉంటే ప్రతిరోజు వాళ్ళ ఓట్లు అంటే బీసీ ఓట్లు బీసీలు వేసుకుంటే మన రాజ్యం వస్తుంది, మన రాజ్యం వస్తే ఇన్ని రిజర్వేషన్లు వస్తాయి, మనకి ఇన్ని హక్కులు మనం కల్పించుకుంటామని ప్రతిరోజు వాళ్ళకు ఒక చైతన్యం కలిగిస్తూ ఉంటే అప్పుడు ఆ చైతన్యం వచ్చిన ప్రజలు ఏ బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీ ఇస్తున్నటువంటి పైసలకి కానీ, డబ్బులకు కానీ, మందుకు కానీ, సుక్క కానీ అమ్ముడు పోకుండా తను ఉన్నటువంటి ఓటుని తను సద్వినియోగం చేసుకుంటూ మన రాజ్యం కోసమే తన ఓటు వేయడం జరుగుతుంది. అప్పుడు ఇలా చేస్తే బీసీ నాయకులు బీసీ రాజ్యం రావడం జరుగుతుంది తప్ప ఇట్లా ఎవరికి వారు యమునా తీరన్నట్టు కదా ఎవరి పార్టీలో వాళ్ళు ఉంటూ ఎవరి రాజకీయ స్వార్థం కోసం ఎవరి రాజకీయ స్వలాభాల కోసం వాళ్ళు పని చేసుకుంటూ ఉంటే, ఎవరి సంఘాలు వాళ్ళు పెట్టుకొని ఎవరి ప్రశ్న కోసం వాళ్ళు చేస్తూ ఉంటే బీసీ రాజ్య సింహాసనం అనేది ఒక కలగానే నెరవేరుతుంది తప్ప, కలగానే ఉంటుంది తప్ప బీసీ ముఖ్యమంత్రి అయ్యేది లేదు, మనం చూసేది లేదు భవిష్యత్తులో. ఇప్పుడు గనక ఈ ఒక్క తరంలో అంటే 2000 ఈ యొక్క 10 సంవత్సరాలు లేదా ఇప్పుడు రాబోయే స్థానిక ఎలక్షన్ల వరకు బీసీ నాయకులు నిబద్ధతగా, నిజాయితీగా, నిక్కసుగా స్వధర్మంలో స్వరాజ్యం కోసం యుద్ధం చేయకపోతే రాబోయే తరాల్లో ఎవరు కూడా బీసీలు, ఈ బీసీ రాజ్యం, బీసీ స్వరాజ్యం అని మాట్లాడే నాయకులు ఎవరు బయటికి రారు. ఎందుకంటే అంత స్వార్థంగా స్వార్థ రాజకీయాలు చేయడం జరుగుతుంది. అసలు డబ్బు లేకుండా ఈరోజు రాజకీయాలు నడుస్తున్నాయా? నడవడం లేదు. అసలు డబ్బులు లేకుండా రాజకీయం అనేది అసలు అతిశయోక్తి, అది అసలు ఆలోచించుకోవడానికి కూడా లేదు. అది డబ్బులు లేకుండా రాజకీయం చేస్తానడం అది పెద్ద బూటకం మాట నాకు తెలిసినంత వరకు అయితే. ఎందుకంటే ఇప్పుడు బీజేపీ కాంగ్రెస్ కి బీఆర్ఎస్కి ఇస్తున్నటువంటి మీడియా కూడా కొన్ని వందల కోట్లకు అమ్ముడు పోయింది. సో మీడియా లేకపోతే రాజకీయం నడవదు. రాజకీయం నడవాలంటే, మీడియా రావాలంటే డబ్బులు కావాల్సిందే. మరి ఎట్లా ఇది? కాబట్టి ఏ మీడియా లేకుండా రాజకీయం చేయొచ్చు, ఏ డబ్బు లేకుండా రాజకీయం చేయొచ్చు. ఎట్లా? అన్ని నాయకులు, అందరి నాయకులు, అన్ని కుల బీసీలో ఉన్న అందరి కుల సంఘ నాయకులు ఒకే తాటి మీదకి వచ్చినప్పుడు రోజు ఒక గ్రామాన్ని సందర్శించి బీసీల అవగాహన పెడుతూ, బీసీ సమావేశాలు పెడుతూ, బీసీ సదస్సులు పెడుతూ ఊరు గ్రామాల్లో ఉన్నటువంటి పేద ప్రజలకి, బీసీ పేద ప్రజలకి ఓటు అంటే ఏంది, అసలు బీసీ రాజ్యం అంటే ఏంది, బీసీల రాజకీయం ఎట్లా ఉంటది, అసలు మనకెన్ని ఎమ్మెల్యే సీట్లు కావాలి, మనకెన్ని ఎంపీ సీట్లు కావాలి, అసలు ఎన్ని ఎమ్మెల్యే సీట్లు వస్తే మన జనాభా తగ్గట్టు మనకి న్యాయం జరుగుతుంది, ఈ తెలంగాణ రాష్ట్రంలో వచ్చిన సంవత్సరంలో వచ్చే ఆదాయంలో మన బీసీల వాటా ఎటు పోతుంది, అసలు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఈ అసైన్డ్ భూములలో కానీ ప్రభుత్వ భూములలో భూములు లేని బీసీలకు ఎన్ని భూములు వస్తాయి, అసలు ఇవన్నిటి మీద అవకాశం సమావేశం పెట్టి వాళ్ళకి అవకాశం కల్పించినప్పుడు, వాళ్ళకి వివరించినప్పుడు మాత్రమే వాళ్ళ ఓటు మన బీసీల ఓట్లు బీసీలకు వేసుకున్నప్పుడు మాత్రమే బీసీల రాజ్యం వస్తుంది తప్ప ఇట్లా ఎవరికి వాళ్ళు మాట్లాడుకొని నేను ఆ సదస్సులు పెడతా, నేను ఈ సదస్సులు పెడతా అని మళ్ళా వాళ్ళు పార్టీలో ఉంటూనే, బీజేపీ పార్టీలో ఒక ఆయన ఉంటాడు, బీఆర్ఎస్ లో ఒక ఆయన ఉంటాడు, కాంగ్రెస్ లో ఒక ఆయన ఉంటాడు. మళ్ళీ వీళ్ళు బయటకు వచ్చి నేను బీసీ వాదం బీసీ వాదం అంటారు. ఇదెట్లా మళ్ళా? కాబట్టి మీరు ఏ పార్టీలో ఉన్నా, ఏ కుల సంఘాల్లో ఉన్నా బీసీలందరూ ఒకే తాటి మీదకి రండి, వచ్చి బీసీ యుద్ధం అని, బీసీల రాజ్యం అని యుద్ధం చేయండి తప్ప మీ పార్టీలో మీరుంటూ మీ పార్టీలో మీరు పదవులు అనుభవిస్తూ ఉంటే మీ మీద బీసీ ప్రజలకు నమ్మకం కలగదు, కలగబోదు కూడా. ఎందుకంటే మీరు ఆల్రెడీ ఒక పార్టీలో ఉన్నారు, మళ్ళీ మీకు మీ వెనకాల తిరిగిన ఈ ఓట్లను అంటే పోతాయని చెప్పి బీసీ ప్రజలకు కొద్ది అవగాహన ఉంటుంది. కాబట్టి మీరు తక్షణమే మీరున్నటువంటి రాజకీయ పార్టీల నుండి తప్పుకొని మీరు బీసీల వెంట నడవండి, బీసీల రాజ్యసింహాసన దిశగా అడుగులేయండి తప్ప మీరు ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీలోకి మాత్రం బీసీలను లాగకండి. దయచేసి మీరు యుద్ధం, బీసీ జాతి కోసం యుద్ధం చేస్తున్నప్పుడు బీసీల కోసమే యుద్ధం చేయండి తప్ప మీ రాజకీయ ప్రస్థానం కోసం యుద్ధం చేసి బీసీని ఆగం పట్టించి మళ్ళీ 2028లో మళ్ళీ ఏదో ఒక బీఆర్ఎస్ నో బీజేపీ లేకపోతే బీజేపీ ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా మళ్ళీ అగ్రవర్ణాలే ముఖ్యమంత్రి పీఠం అధిరోహిస్తారు, ఇది 100%. కానీ బీసీలో ఒక పార్టీ పెట్టి బీసీల యుద్ధం చేస్తే 50% ఉన్న బీసీలు ఒక రాజకీయ పార్టీ ఎందుకు పెట్టలేకపోతున్నాయి? అంటే పెట్టలేకపోవడానికి కారణం ఏంటి? బీసీల పార్టీ పెట్టొచ్చు కదా మనం, బీసీలు అందరూ కలిపి ఒక బీసీల పార్టీ పెట్టొచ్చు కదా బీసీలు అందరూ. ఇంతమంది బీసీ నాయకులు ఉన్న తెలంగాణ రాష్ట్రంలో ఎందుకు ఒక బీసీ రాజకీయ పార్టీ పెట్టలేకపోతున్నారు? మన దాకా ఒక నాయకుడు అన్నాడు నేను బీసీ పార్టీ పెడతా, బీసీ పార్టీ పెడతా, మళ్ళీ ఆయన ఇప్పుడు ఉలుకు లేదు పలుకు లేదు అంటే తను ఒక పార్టీ మళ్ళీ లాక్ అయిపోయాడు. అంటే దేనికోసం ఇదంతా?
అంటే బీసీ పార్టీ పెడతా అని చెప్పి బీసీ వాళ్ళందరినీ మీ అంటే వెనకేసుకొని మళ్ళీ ఆ బీసీ నాయకులు మీ అంటే తిరగడం స్టార్ట్ చేయగానే మళ్ళీ బీసీ పార్టీ ఆ మాట ఊసే బయటికి రాదు. అంటే దేనికోసం? బీసీలో ఉన్న ఓట్లను చూసుకుంటే బీసీలో బీసీ పార్టీ పెట్టి తెలంగాణ రాష్ట్రంలో బీసీలని 2025 ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహించే దిశగా అడుగులు వేయచ్చు. కానీ మన నాయకులు అది చేస్తారా అంటే అది చెయ్యరు, ఆ పని చెయ్యరు అసలు వీళ్ళు. వీళ్ళు ఆ పని చేస్తే వీళ్ళకి అక్కడ నుంచి రావాల్సిన డబ్బులు కానీ వీళ్ళకి ఇక్కడ నుంచి రావాల్సిన ఫండ్స్ కానీ ఆగిపోతాయి, ఎక్కడికక్కడ ఆగిపోతాయి. వీళ్ళకి మీడియా లేకపోతే పని అవ్వదు. కాబట్టి మీడియా లేకుండా నిజాయితీగా యుద్ధం కూడా చేయొచ్చు, రాజకీయం కూడా చేయొచ్చు మీడియా లేకుండా. అది ఎలా అంటే నువ్వు ప్రతి గుండె గుండెకి నీ యొక్క ఆలోచన, నీ యొక్క యుద్ధం, నీ యొక్క నీతి నిజాయితీని తీసుకెళ్లి వాళ్ళకి చెప్పినప్పుడు మాత్రమే ఈ విధంగా చేయొచ్చు. అప్పుడు మనకి ఎలాంటి డబ్బు అవసరం లేదు, ఎలాంటి మీడియా అవసరం లేదు. కాబట్టి బీసీలారా, నేను మీకు చేస్తున్న సూచన ఏంటంటే ఇప్పటిదాకా జరిపిన దళారీ వ్యవస్థని, దళారీ మార్గాన్ని చాలు ఆపండి. ఇక బీసీలందరూ మీరందరూ ఆ దళారీ వ్యవస్థని ఆపి నిజాయితీగా, నిక్కసుగా, నిబద్ధతగా స్వరాజ్యం కోసం, బీసీల స్వరాజ్యం కోసం, బీసీల ధర్మంలో బతుకుతూ, స్వధర్మంలో బతుకుతూ బీసీని ముఖ్యమంత్రి చేసే దిశగా మీరు అడుగులేయండి తప్ప వేరే పార్టీలో ముఖ్యమంత్రి కూర్చోబెట్టడానికి మాత్రం మీరు అడుగులు వేయకండి దయచేసి. ఇది నేను మిమ్మల్ని కోరుతున్నటువంటి ఒక విజ్ఞప్తి, మిమ్మల్ని వేడుకున్న ఒక విజ్ఞప్తి అనుకోండి మీ బీసీ నాయకులందరూ. ఈ బీసీ నాయకులు ఎవరు చూసినా ఈ వీడియోని మారండి, జర దళ వ్యవస్థను ఆపండి. బీసీలు గ్రామాలు ఉన్నటువంటి బీసీ పేద ప్రజలను మాత్రం మభ్యపెట్టకండి. మభ్యపెట్టి ఓట్లన్నీ గుండు గుత్తగా అంగట్లో పశువుల కన్నా దారుణంగా వాళ్ళ ఓట్లు నమ్మడం జరుగుతుంది. అంగట్లో పశువుల కన్నా దారుణం. అంగట్లో పశువు కూడా 20,000 అమ్ముడు పోతుంది, కానీ మన ఓటు మాత్రం 200కు అమ్ముడు పోతుంది. ఒక 150 రూపాయల బిర్యానీ ప్యాకెట్ అమ్ముడు పోతుంది, 200 రూపాయల కోటర్ సీసాకు అమ్ముడు పోతుంది. ఇంకా దారుణం ఏంటంటే ఈ స్త్రీల ఓట్లు ఒక థమ్స్అప్ బాటిల్ అమ్ముడు పోతున్నాయి ఇవాళ. ఈ రోజులల్లో స్త్రీల ఓట్లు, గ్రామాల్లో ఉన్న స్త్రీల బీసీ ఓట్లు 20 రూపాయల థమ్స్అప్ బాటిల్కి గండ్రగొడ్డ లాంటి ఓటు అమ్ముడు పోతుంది ఇవాళ. మరి అంత విలువైన గండ్రగొడ్డ లాంటి ఓటులు 20 రూపాయల థమ్స్అప్ అమ్మినావంటే అసలు నీ ఓటుకు నువ్వు ఏం వాల్యూ ఇస్తున్నట్టు, నువ్వేం విలువ ఇస్తున్నట్టు నీ ఓటుకి? అంటే నీకు పుట్టబోయే బిడ్డలని నువ్వు చంపేసుకుంటావు అర్థం ఇక్కడ. అంటే నువ్వు ఎన్నుకునే నాయకుడు మంచోడు కానప్పుడు, నువ్వు ఎన్నుకున్న నాయకుడు నిన్ను మోసం చేస్తున్నాడని నీకు తెలిసి కూడా ఆయన ఇచ్చే ఎలక్షన్ల ముందు లేదా రేపు ఓటు వేస్తారు ఈ రోజు నైట్ ఇచ్చే 20 రూపాయల థమ్స్అప్ నువ్వు అమ్ముడు పోతున్నావు అంటే నీకు పుట్టబోయే బిడ్డను నువ్వు చంపేసినట్టు అర్థం. నీకు పుట్టబోయే బిడ్డని నువ్వు చంపేసినట్టు, కడుపులోనే చంపేసినట్టు అర్థం. ఎందుకంటే నీకు ఒక 20 రూపాయల థమ్స్అప్ అంటే అట్లా ఎన్ని థమ్స్అప్ బాటిల్ ఇస్తే ఎన్ని లక్షల కోట్ల రూపాయలు కావాలా నాయకుడికి? మరి లక్షల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వస్తున్నాయి ఆయనకి?
అంటే తను మనకు రావాల్సిన ఫండ్స్ ని, మన గ్రామం అభివృద్ధి చేసిన ఫండ్స్ ని, మన మండలంలో కట్టాల్సిన ఒక దవాఖానా డబ్బును అన్నిటిని మళ్లిస్తూ ఆ డబ్బులతోనే మనకి లక్షలు రాగానే లక్షల కోట్లు ఖర్చు పెడుతూ మనకి థమ్స్అప్ బాటిళ్ళు, ఒక కోటర్ సీసా, బిర్యానీ ప్యాకెట్, సభలకు 200 రూపాయల ఛార్జీలు పెడుతూ మన ఓట్లని, మన విలువైన ఓట్లను వాళ్ళు వేయించుకుంటూ వాళ్ళే రాజ్య సింహాసనంలో కూర్చోవడం జరుగుతుంది. కాబట్టి ఎవరు నాయకుడు అవ్వాలన్నా, ఎవరు ఓడిపోవాలన్నా, ఎవరు ముఖ్యమంత్రి పీఠం అధిరోహించాలన్నా ఓటర్ల చేతిలోనే ఉంది. కాబట్టి బీసీలారా, బీసీ ఎస్సీ ఎస్టీ ఓటర్ల అందరూ నేను మీకు చెప్తున్నా, మీ ఓటు మీకు నచ్చిన సైడ్ వేయండి. కానీ ఎవరైతే మనకు న్యాయం చేయగలరు, ఎవరైతే మన జీవితాన్ని బాగుపరచడం అని అనుకుంటారో వాళ్ళకి మాత్రమే ఓటేయండి. ఎట్టి పరిస్థితుల్లో డబ్బు ఇచ్చి ఓటు వేయించుకున్న నాయకులు మాత్రం మీరు ఓటు వేయకండి. అలాంటి వాళ్ళకు ఓటేస్తే మాత్రం మళ్ళీ మీకు ఇచ్చిన 20 రూపాయల థమ్స్అప్ బాటిల్ కాంచి రోజు మీ డబ్బులు తనకు ఏరడం జరుగుతుంది. అది ఏ విధంగా అంటే మీకు రావాల్సిన దవాఖానని కొట్టేస్తాడు, మీకు రావాల్సిన బడిని కొట్టేస్తాడు, మీకు రావాల్సిన పింఛన్లను కొట్టేస్తాడు. ఇట్లా అన్ని విధాలుగా మనకు రావాల్సిన బెనిఫిట్స్ అన్నిటిని మళ్ళీ తన ఖాతాలోకి వేసుకోవడం జరుగుతుంది. కాబట్టి బీసీలారా, బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజల ఓటర్లారా, మీకే విజ్ఞప్తి, మీ ఓట్లు చాలా విలువైనవి. మీ ఓట్లు ఎవరికి వేసుకోవాలనేది మీరే నిర్ణయించుకోండి. ఏ పార్టీ వాడు వచ్చినా మా ఈ పార్టీకి వేయండి, ఈ పార్టీకి వేయండి, ఈ పార్టీకి అని చెప్తే మాత్రం ఆ ఓటు ఆ పార్టీకి అసలే వేయకండి. కాబట్టి మీరందరూ గమనించుకోండి. బీసీ నాయకులు మీరు కూడా బీసీ సంఘాలు పెట్టినటువంటి బీసీలో ఉన్న అన్ని కుల సంఘ నాయకులారా, మీకు చెప్తుంది ఏంటంటే బీసీలలో దళారీ వ్యవస్థను ఆపేయండి, తక్షణమే ఆపాలి. తక్షణమే బీసీల దళారీ వ్యవస్థను ఆపేసి బీసీల జాతి కోసం, బీసీల మనుగడ కోసం, బీసీల స్వరాజ్యం కోసం స్వధర్మంతో యుద్ధం చేయండి. బీసీ జాతిని, మనకు రావాల్సిన రాజ్యాంగ హక్కులని, మనకు రావాల్సిన ప్రభుత్వ ఉద్యోగ రిజర్వేషన్ అని, మనకు రావాల్సిన ప్రైవేటు ఉద్యోగ రిజర్వేషన్ అని, మనకు రావాల్సిన హక్కుల కోసం పోరాటం చేయండి. కాబట్టి ప్రజలారా మీరందరూ ఆలోచించండి.